ఈ వీడియోలో కుంభరాశి వారి గోచార ఫలితాలు విశ్వావసు నామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఎలా ఉంటాయో వివరిస్తున్నాను. అన్ని మిశ్రమ ఫలితాలే ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. పెద్దగా అద్భుతంగా ఏమీ ఉండదు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. కుంభరాశి వారికి గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. ధనిష్ట మూడు నాలుగు పాదాల వారు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు ఉంటారు. మీ పేరులోని మొదటి ఈ రాశి వారి యొక్క పేరులోని మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అనే అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ కుంభరాశి కిందికి వస్తారు. కుంభరాశికి ఇప్పటికీ ఐదు సంవత్సరాల పాటు ఏలినాటి శని పూర్తయింది. ముప్పై మార్చు రోజున శని భగవానుడు మేరాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి చివరి రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. ఇక ఈ సంవత్సరం గురుబలం లేదు. ఇప్పుడు ఈ విశ్వాస నామ సంవత్సరంలో గురుబలం వస్తుంది థర్టీ ఫస్ట్ మే నుంచి. థర్టీ ఫస్ట్ మే వరకు గురుబలం లేదు. రాహు ఏ స్థానం, రాహు కుటుంబ స్థానంలో సంచారం ఉంది. అష్టమ కేతు సంచారం ఉంది. ఇవి కూడా కొంత ఇబ్బందికర వాతావరణమే పోయిన సంవత్సరము. ఈ రకంగా చూస్తే ఇక ఇది ఆదా ఈ సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యభుజం ఏడు, అవమానం ఐదు. అనగా వీరికి పూర్వపుణ్య బలం తక్కువగా ఉంటుంది. దానివల్ల ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం తక్కువగా ఉంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు మాత్రం చాలా బాగుంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ సంవత్సరం గురుబలం ఉంది కాబట్టి వీరు ఖర్చు పెట్టే ఖర్చంతా కూడా ముఖ్యంగా శుభకార్యాల మీద ఖర్చు పెట్టడము, గృహ నిర్మాణాలు, ధర్మ సంస్థలు, తీర్థయాత్రలు ఇటువంటి వాటి మీద ఎక్కువగా ఖర్చు పెడతారు. అప్పులు చేసైనా సరే ఖర్చు పెడతారు. ఇకపోతే ఈ రాశి వారికి గురువు మే పదిహేను నుండి పంచమ స్థానమైన మీనంలో తామ్రమూర్తిగా సామాన్య ఫలితాలు ఇస్తాడు. మే పదిహేను వరకు గురుబలం లేదని చెప్పుకోవచ్చు ముప్పై మార్చి నుంచి. ఇక శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా ధనస్థానమైన మీనరాశి అంటే రెండో స్థానంలో సువర్ణమూర్తిగా సర్వశుభాలను కలిగజేస్తాడు. ఇక రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా జన్మ అంటే కుంభరాశిలో సంచారం రాహు, సప్తమ స్థానమైన సింహరాశిలో కేతు సంచారము లోహమూర్తులుగా ఉండి అపరిష్కృత సమస్యలు అంటే సమస్యలు పరిష్కారం కావడం ఇబ్బందులు అవుతాయి. వ్యవహారంలో చేసే ప్రతి దానిలో ప్రతిబంధకాలంటే కష్టాలు ఎదురవుతాయి, పనికి ఏదో అడ్డంకులు ఏర్పడుతుంటాయి. సామాన్య కలిగినట్లు సామాన్య ఫలితాలు ఇస్తారు. ఇక ఈ రాశివారు గతం కంటే భిన్నంగా నూతన ఒరవడిని కలిగి ఆదాయ మార్గాలు పెంచడం ద్వారా ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. అంటే ఇప్పుడు మీరు సంపాదిస్తుంటారు, అది కాకుండా వేరే మార్గాల ద్వారా కొద్దిగా కష్టపడి సంపాదిస్తే మీ యొక్క కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంది. అలాగే మీ ఖర్చులకు తగ్గ ఆదాయం ఏర్పడుతుంది. ఆ వచ్చే అప్పులను తెచ్చుకోవడానికి మీరు వేరే మార్గాలు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఉద్యోగం కొరకు ఎవరైతే ప్రయత్నిస్తారో వాళ్లకు ఉద్యోగం లభిస్తుంది ఈ సంవత్సరము గురుబలం వల్ల. విద్యార్థులు సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారంటే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేసి కొత్త పరిశోధనలతో కొత్త విషయాలు కనుక్కుంటారు. జీవిత భాగస్వామితో సంబంధాలు బాగుంటాయి. భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య సంబంధాలు చాలా దృఢంగా ఉంటాయి. ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటారు. ఆ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక రా రాశి వారికి ఈ రాశి వారికి గురువు నాలుగో స్థానంలో ముప్పై ఒకటి మే వరకు, ఐదవ స్థానం నాలుగో స్థానం అంటే వృషభ రాశిలో ఉంటున్నాడు ముప్పై ఒకటి వరకు. తర్వాత మిథున రాశిలో సో సామాన్య ఫలితాలు. శని భగవానుడు ధనస్థానం ముందు అన్ని రకాల శుభ ఫలితాలు, రాహుకేతులు సామాన్య ఫలితాలు ఈ సంవత్సరం ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదులో శని, గురు, రాహు, కేతువుల గతులను పరిశీలించగా ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వారికి కష్టపడితే కానీ ఫలితాలు లభించవు. బద్ధకాన్ని వదులుకోవాలి, ఎప్పుడు అలర్ట్గా ఉండాలి జీవితంలో. ఏ సమస్య వచ్చినా అధైర్యపడకుండా ముందుకు సాగగలిగితే ఇతరుల మీద ఆధారపడకుండా వాళ్ళకి మంచి ఫలితాలు లభిస్తాయి. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు, ప్రారంభించకపోవడం మంచిది ఈ సంవత్సరం, లేకపోతే ఇబ్బందులు పాలు కావాల్సి వస్తుంది. ఒక వ్యాపారం ఉందనుకోండి, కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకోవద్దు, ఉన్న వ్యాపారాన్ని నడిపించండి. ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉద్యోగం మారకుండా అదే ఉద్యోగం అక్కడ ఒత్తిళ్ళు ఉన్నా సరే అదే ఉద్యోగం కంటిన్యూ చేయండి. లేకపోతే ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం రావడానికి కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కుటుంబంలో వీరికి మాటకు విలువ అంటే వీళ్ళను చెప్పే మాటలన్నీ కూడా ఇంతవరకు విన్నా కూడా ఇప్పుడు వినని పరిస్థితి ఏర్పడుతుంది. వీళ్ళేం చెప్తాడులే అన్నట్టుగా ఉంటుంది. ఆర్థిక విషయాలు చికాకులు కలిగిస్తాయి. తోబుట్టువులు బంధువర్గం నుంచి సహకారం లభిస్తుంది ఆ విషయంలో. ఇక ఈ రాశి వారికి వారి యొక్క మాట తీరే వారిని గౌరవం పెంచే విధంగా ఉంటుంది. ఈ వీరి మాట తీరులో ఇతరులను ప్రభావితం చేసే సత్తా, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తారో, ఇంతకాలం సంతానం కలగలేదో వారికి సంతానం కలగడానికి చాలా అనుకూలమైన గురుబలం చాలా బాగుంది. కాబట్టి ధన లాభాధిపతి, కుటుంబాధిపతి, లాభాధిపతి పంచమ స్థానం పుత్రస్థానంలో సంచారం తప్పకుండా మీకు సంతానం కలగడానికి ఆ దైవానుగ్రహము, దైవబలము, గ్రహబలము కలిసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. యువకులను ఆకర్షించే వస్త్రములు, పదార్థములను పండించి సరఫరా చేయు క్యాటరింగ్, కాస్మెటిక్, రవాణా రంగం వ్యాపారాలకు మంచి బాగా కలిసి వస్తాయి అన్నమాట. మంచి లాభాలు వస్తాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతి గురువు పంచమస్థానమున సంచారము ధన సంపాదనలో బలమైన అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ప్రణాళిక మీరు వేసే ప్రణాళికల్లో మీరు అన్ని విజయం సాధిస్తారు. ఏ కార్యాన్ని ప్రయత్నించినా ఆ కార్యం విజయవంతం అవుతుంది. వివిధ రకాలైన ఆదాయ మార్గాల ద్వారా ధనం ఇబ్బడి ముబ్బడిగా చేతికి వచ్చి చేరుతుంది. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే కోరుకున్న హోదాలో మీకు ఉద్యోగం లభిస్తుంది. ఎవరైనా గ్రూప్ సర్వీసెస్ రాస్తుంటే వారికి విజయం, మంచి ర్యాంకులతో గ్రూప్ సర్వీసెస్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. పంచమ స్థానంలో ఉన్న గురుడు భాగ్య లాభ జన్మరాశులను అంటే భాగ్యం అనగా తొమ్మిదో స్థానము, లాభస్థ పదకొండు స్థానాలను వీక్షించుట చూడ దృష్టి ఉండటం చేత ముఖవర్చస్సు, శరీర సౌష్ఠవం పెరుగుతుంది. సంతానం మంచి సృజనాత్మకంగా మంచి తెలివితేటలతో విద్యల్లో బాగా రాణించడంతో పాటు సంస్కారవంతమైన వారిగా రూపుదిద్దుకుంటారు. క్రమశిక్షణతో పైకి వస్తారు. సమాజ వారు చదువుకునే పాఠశాలలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ఉన్నత విద్యల్లో రాణించి సమాజానికి, కుటుంబానికి ప్రయోజనకారకులుగా ఉంటారు. అక్టోబర్ నెలాఖరు నుంచి కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు రావడంతో పాటు ఖర్చులు కూడా పెరుగుతాయి. తదుపరి డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్లు మరియు ఆర్థిక సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశి వారికి గురు భగవానుడు ప మిథునస్థానమైన పంచమంలో సంపదను వృద్ధి చేస్తాడు. ఆరోగ్య విషయంలో స్వస్థత కలుగుతుంది. ధన విషయాలు, వారసత్వ సంపదలు వృద్ధి అవుతాయి. వ్యవసాయదారులకు పెట్టుబడులు అధికంగా లాభాన్ని ఇస్తాయి. మెట్టబట్టలు పండించు వారికి తగిన ఆదాయం సమకూరుస్తుంది. కలప, ఇనుము, సిమెంటు, గృహ నిర్మాణ రంగం వారికి అనుకూల సమయం. వెల్డింగు, కమ్మరపు కమ్మరి పని వారికి ఆదాయం పెరుగుతుంది. అలాగే మిర్చి, పప్పు దినుసుల వర్తకులకు మంచి లాభాలు వస్తాయి. శని కుంభరాశికి మాతృ గృహ వాహన సౌఖ్యాలను విషయాలను అనగా నాలుగు ఐదు భావాలను ప్రభావితం చేసే చతుర్థమును చూస్తున్న దృష్టి కాబట్టి గృహవాహనాలంటే చతుర్థ పైన పంచమ స్థానంపై శని భగవానుడి దృష్టి ఉండడం చేత ఆయువును సూచించే అష్టమ స్థానము మరియు కన్యను మరియు లాభస్థానము వృశ్చికమును వీక్షించుటచే బహు పరిశ్రమ కొద్దిగా కష్టపడతారన్నమాట. కష్టపడి సంపాదించి కూడబెట్టడంలో విజయం సాధిస్తారు. వీరు ఏ రకమైనా కష్టపడి డబ్బు సంపాదించాలనే దృష్టి ఉంటుంది వీరికి ఈ సంవత్సరం. ఇతర దేశాల ద్వారా, విదేశ ద్వారా, బహుళజాతి సంస్థల ద్వారా, విదేశీ వ్యాపారాల ద్వారా విదేశీ మార్గధనాన్ని కూడా సంపాదించుకోగలుగుతారు ఈ సంవత్సరం. స్థిరాస్తి విక్రయాల వల్ల మంచి లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామి కొన్ని అనారోగ్య సమస్యలు ఉండ ఉండే అవకాశాలు ఉన్నాయి. జూలై మరియు నవంబర్ మధ్యలో కుటుంబంలో కొంత సమతుల్యత లోపిస్తుంది, అవగాహన లోపం లోపిస్తుంది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల. అయితే కష్టపడి కుటుంబాన్ని మళ్ళీ తిరిగి సరైన మార్గంలో పెట్టగలుగుతారు.
ఈ సంవత్సరం ఉద్యోగులు క్రమశిక్షణతో కృషి చేస్తే పైకి వస్తారు, లేకపోతే ఇబ్బందులు పాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. శని భగవానుడు కుటుంబ స్థానంలో ఉండడం అనేది వీరికి క్రమశిక్షణ, నడక, శరీర కష్టాన్ని కలిగించారు. పనిచేసే చోట కొంచెం కష్టమైన పరిస్థితి ఉన్నా కూడా దాన్ని అణుచుకొని పనిచేయగలిగితే క్రమశిక్షణతో అధికారుల చేత మన్ననలు పొందగలుగుతారు. ప్రభుత్వంలో ఉన్న వారికి ప్రమోషన్లతో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్లు, అధికారుల మన్ననలు లభించే అవకాశాలు ఉన్నాయి. నిజాయితీగా పనిచేయాల్సి ఉంటుంది వీళ్ళు. గృహము, ఇండ్ల స్థలం కొనుట, స్థిరాస్తి వృద్ధి, సంతాన లాభాలు, సంఘంలో ఉన్నత స్థితి కలుగుతుంది. ప్రైవేట్ సంస్థల యందు పనిచే వాళ్లకు యాజమాన్యం గుర్తింపు లభించి ఉన్నత ఉద్యోగాలు లభిస్తాయి. జీతభత్యాలు అధికంగానే లభిస్తాయి, వారికి ప్యాకేజెస్ బాగా లభిస్తాయి అన్నమాట. ఎవరికైనా ఉద్యోగం మారాలనుకుంటారో వాళ్ళు ఉద్యోగం కూడా మారడానికి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉద్యోగం లభిస్తుంది. టెంపరీగా పనిచేసే వాళ్లకు పర్మనెంట్ అవుతుంది ఉద్యోగం, జీవితంలో స్థిరపడతారు. ఇక రాజకీయ రంగాల వారిని పరిశీలిస్తే మంచి వారికి మంచి రాణింపు లభిస్తుంది. మంచి ప్రజల్లో మంచి, సంఘంలో మంచి పేరు ఉంటుంది, పేరు వస్తుంది కూడా. ఈ సంబంధాలు కలిగి ఉంటారు, సత్సంబంధాలు కలిగి ఉంటారు అందరితోనూ. అధిష్టాన వర్గం వీళ్ళని గుర్తిస్తుంది. ఏదో ఒక నామినేటెడ్ పోస్టుకు ఇవ్వగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఎన్నికలు ఉంటే ఎన్నికల్లో పోటీ చేస్తే అందులో విజయం సాధించే అవకాశం కూడా ఉంది. ధనం మాత్రం విపరీతంగా ఖర్చు చేస్తారు. ఈ రాజకీయ నాయకుల్లో ఉండే వారికి శత్రువులే మిత్రులై సహాయ సహకారాలు అందిస్తారు. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చివరి దశ చేరుకుంటుంది కాబట్టి మంచి ఫలితాలు, చివరి దశలో శని భగవానుడు మంచి ఫలితాలు ఇస్తూ పోయేటప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడు. ఇక కుంభరాశి వారికి జన్మ రాశిలో రాహు సంచారం వల్ల వీరి ఆలోచన మరియు అవగాహన శక్తి ప్రభావితం అవుతుంది. కొంచెం ఆశ ఎక్కువగా ఉంటుంది, దురాశ షార్ట్ కట్లలో ఏదో చేద్దామనే ఆలోచన అవుతారు కాబట్టి తొందరపడ జన్మరాశిలో రాహు వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనాలోచితంగా నిర్ణయమైనా తీసుకునే అవకాశం ఉంది. దానివల్ల ఇది ప్రతి పనిలో తొందరపాటు కలిగి కలిగి ఉంటారు కాబట్టి తొందర పనికిరాదు వీరికి. పనిలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. వ్యవహార ప్రతిబంధకాలు కొన్ని విషయాలు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. నిదానమే ప్రధానము. తొందరపడి దుంకితే మీకు స్టాక్ మార్కెట్లో కానీ ఎక్కడైనా కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఏ ఏ వ్యవహారమైనా కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. దుర్గా అమ్మవారిని తలుచుకొని పనులు ప్రారంభించండి, తప్పకుండా మీకు మంచిది అవుతుంది. గణపతిని ఏ పని ప్రారంభించాలన్నా గణపతి ఆరాధన చేసి ప్రారంభించండి, తప్పకుండా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, విఘ్నాలు రాకుండా ఉంటాయి. సప్తమ స్థానంలో కేతు సంచారం అంత తేలికగా తీసుకోకూడదు. అహంకారం వదిలి భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి పరస్పర అభిమాన గౌరవాలు చూపాలి. దంపతులు ఒకరినొకరు గౌరవించుకుంటే వారికి మంచి వాతావరణం, గృహ వాతావరణం శుభంగా ఉంటుంది ఇంట్లో. ఇకపోతే దంపతుల మధ్య మనస్పర్ధలు తొలగాలంటే అర్ధనారీశ్వర స్తోత్రం పారాయణ చేయాల్సి ఉంటుంది ఇద్దరు. కానీ ఒకరు చేస్తే ఒకరు వినడం కానీ చేస్తే మంచి ఏం ప్రా వాళ్ళ లోపల కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. లేదా సౌందర్య లహరిలోని మొదటి శ్లోకం శివశక్తాయుక్తో యాది భవతి శక్త ప్రవతి అనే శ్లోకాన్ని పూర్తిగా ఇవ్వలేదు ఇక్కడ. ఆ శ్లోకాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి. చేసుకోవడం వల్ల దంపతుల మధ్య ప్రేమ రాగాలు అన్యోన్యత పెరుగుతుంది. ఇక మొత్తం మీద ఈ స్త్రీ రాశి స్త్రీ పురుషులందరికీ గురు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు ఈ సంవత్సరం. జన్మరాహు చిన్న చిన్న ఇబ్బందులన్నీ చెప్పాం కొన్ని చోట్లల్లో, కానీ అవన్నీ కూడా చిన్న చిన్న ఇబ్బందుల కిందకే వస్తాయి. మీకు జాతకంలో గురువు శని రాహుల దశలు ఇంకా అనుకూలంగా ఉంటే, గురు శని రాహులు జాతకంలో మిత్రక్షేత్రాల్లో, స్వక్షేత్రాల్లో, ఉచ్చక్షేత్రాల్లో ఉండడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఈ గోచార బలాలు ఒక ముప్పై శాతం మాత్రమే మీకు పనిచేస్తాయి. జన్మరాహువు మరియు ఏలినాటి శని వల్ల గృహంలో గృహ మార్పులు ఉండొచ్చు. ఇల్లు మారడము, కిరాయిల అద్దె ఇళ్లలో ఉంటే ఇల్లు మారడము, కొత్తగా పాత ఇల్లు ఉంటే తీసుకుని కొత్తవి కట్టుకోవడము, లేదా కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త ఇల్లు గృహప్రవేశాలు చేయడము, స్థానచలనము, ఉద్యోగం వల్ల ప్రమోషన్లు వచ్చి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ కావడము ఉంటారు. కొన్నిసార్లు కోర్టు కేసులు కూడా ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి తొందరపడతాం వల్ల. లేనిపోని అపవాదులు మనస్థిమితం లేకుండా ఉండడం జరగడానికి ఈ రాహు కారణం, కేతు కారణం అవుతాడు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. నిదానాన్ని ప్రయోజనం నిదానంగా ఉంటే మీకు అవి ప్రతికూలంగా ఉంటే జాతకంలో ఈ రాహుకేతువులు కానీ శని కానీ మీకు ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి, లేకపోతే ఉండదు. ఈ విషయాన్ని వ్యక్తిగత జాతక పరిశీలించుకొని చూపించుకుంటే మీకు ఆ విషయం అర్థమవుతుంది. మంచి జ్యోతిష్కుడిని ఎవరినైనా అప్రోచ్ అయ్యి. ఇక చేయవలసిన శాంతులు ఏంటంటే నిత్యం దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయాలి. అలాగే ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి పారాయణం కానీ లలిత సహస్రనామ స్తోత్రం కానీ పారాయణ చేయడం వల్ల మీకు ఇబ్బందులు ఉంటాయి. లలితా సహస్రనామం అంటే అందరూ పారాయణ చేయలేరు కొంత, కాబట్టి దుర్గా సప్తశ్లోకి ఓం దుమ్ దుర్గే రోగభయం క్షేమ స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవడము. మంగళవారాలలో మూడు నుంచి నాలుగున్నరకు రాహుకాలం ఉంటుంది. అలాగే ఆదివారం నాలుగున్నర నుంచి ఆరు వరకు రాహుకాలం. ఆ సమయంలో రాహు జపం చేసుకుంటే కూడా మీకు ఇబ్బందులు దొరుకుతాయి. ప్రతిరోజు కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయండి. ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఐదు సార్లు జపం చేసుకోండి. శనివారం హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. సోమవారం శివారాధన, ఓ శివ పంచాక్షరి మంత్రాన్ని నూట ఐదు సార్లు ప్రతిరోజు జపం చేసుకుంటే ఇంకా మంచిది. చేసుకోలేము సోమవారాలను శనివారాలు చేసుకోండి. ఇక ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఎనిమిది అవుతుంది. శనికి సంబంధించి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని, ఆంజనేయ స్వామిని ఆలయ దర్శనము వీలైనప్పుడు వీలైతే హనుమాన్ చాలీసా పఠనము లేదా ఖడ్గమాల పారాయణ చేసుకో. అనారోగ్య సమస్యలు తగ్గాలంటే ఖడ్గమాల పారాయణం చేసుకోండి, తప్పకుండా మీకు అనారోగ్య సమస్యలు తగ్గుతాయి.
ఇక హో రాబు జపాలు హోమాలు చేసుకుంటే కూడా మంచిది, ఇక విపరీతమైన ఇబ్బందులు ఉండేవాళ్ళు. ఇక శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున సంవత్సరంలో ఒకసారైనా దర్శనం ఈ సంవత్సరంలో చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ రాశి వారి కందాయ ఫలాలను పరిశీలిస్తే ఇవి నక్షత్రాల వారిగా ఉంటాయి. ఈ ధనిష్ట నక్షత్రం వారికి సున్నా రెండు సున్నా ఉంది. అంటే మొదటి సంఖ్య సున్నా వ్యాధిని సూచిస్తుంది, మూడవ సున్నా సున్నా రుణాన్ని అప్పులను సూచిస్తుంది, మధ్య సమసంఖ్య వచ్చింది కాబట్టి సమలాభాన్ని సూచిస్తుంది. పెద్దగా లాభాలు లేకపోయినా మంచిగా సమా సామాన్యంగా నడిచిపోతుంటుంది. అలాగే చైత్రం నుండి ఆషాఢము అనగా ఏప్రిల్ నుంచి మార్చి కాదు, ఏప్రిల్ నుంచి జూలై వరకు మొదటి సంఖ్య, శ్రావణ మాసం నుంచి కార్తీక మాసము, ఆగస్టు నుంచి నవంబర్ వరకు రెండవ సంఖ్య, మార్గశిర మాసము నుండి పాల్గొన మాసం అంటే డిసెంబర్ నుంచి మార్చి వరకు మూడవ సంఖ్య చూసుకోవాల్సి వస్తుంది పరిస్థితులు. ధనిష్ట నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం కందాయ ఫలాలు సున్నా రెండు సున్నా ఉన్నాయి కాబట్టి ఆదిశూన్య మహావ్యాధి శాస్త్రవచనం ప్రకారము ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా అవసరం ఉంటుంది. ముందుగానే మెడికల్ చెకప్ చేయించుకోండి, దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉండి ప్రయత్నించండి. ఆరోగ్యాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. అట్లాగే ఈ సంవత్సరం ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి అనవసరమైన వాటి మీద ఖర్చు పెట్టకండి. అవసరం ఉంటే తప్ప ఖర్చు పెట్టవద్దు. తప్పనిసరి పరిస్థితులు అయితే తప్ప మీరు అప్పులు చే అనవసరమైన వస్తువులు కొని డబ్బులు ఖర్చు వేస్ట్ చేసి అవసరానికి డబ్బులు కొనకుండా పోతాయి. వ్యయ ప్రయాస వ్యయ ప్రయాసాలు అధికంగా ఉంటాయి. ప్రయాణాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగా ఎక్కువ ఆలోచించకండి. ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, బంధు విరోధం ఉంటుంది కాబట్టి మానసిక ప్రశాంతత ఉండదు కాబట్టి మెడిటేషన్ చేయండి, నడక చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు మానసిక ప్రశాంతత వస్తుంది. మీకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే కూర్చొని శివపంచాక్షరి కానీ ఓం కం అయిన ఒక గంట సేపు జపం చేసుకోండి, మీకు ప్రశాంతత వస్తుంది. సంవత్సరంలో ఉగాది నుండి మధ్య నాలుగు నెలలు కొంత ఊపిరి పీల్చుకునేటట్టుగా ఉంటుంది, బాగుంటుంది, సామాన్యంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకు కొంతవరకు మామూలుగానే ఉందని చెప్పొచ్చు. ఇక శతభిషం వారికి కూడా చాలా బాగు, ముందు నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు చాలా బాగుంటుంది. మూడు బేస్ సంఖ్యలు వచ్చాయి. మొదట మూడు సున్నా మూడు, మధ్య నాలుగు నెలలు సున్నా ఉంటుంది. ఇది మనోభీతిని కలిగిస్తుంది, భయాన్ని, ఏ పని చేయాలన్నా అవుతుందో కాదో అనే భయం ఏర్పడుతుంది. ఇవి చైత్రం నుండి ఆషాఢము, శ్రావణం నుంచి కార్తీకము, మార్గశిరం నుంచి పాల్గొనడం ఉంటాయి కదా. కాబట్టి మధ్యశూన్య మనోవ్యధ అని శాస్త్రవచనం ప్రకారము ఈ నాలుగు నెలలు జూలై నుంచి అక్టోబర్ కొంత ఇబ్బందికరంగా నడుస్తుంది. ఖర్చులు, అధిక ప్రయాణాలు, అనారోగ్య సమస్యలు, బంధువులతో విరోధము, పనుల్లో జాప్యం ఉండడం వల్ల ఇరిటేషన్ వస్తుంది. కాబట్టి మెడిటేషన్ చేసుకోండి, గణపతి ఆరాధించండి, మీకు ప్రశాంతత వస్తుంది. మిగిలిన ఎనిమిది నెలలు చాలా అద్భుతంగా గడుస్తుంది. ముందు నాలుగు నెలలు ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు, తర్వాత డిసెంబర్ నుంచి మార్చి వరకు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వాళ్ళు పనుల్లో నూతన వస్త్ర నూతన వస్తు వస్త్ర గృహ ప్రాప్తితో ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయం నందు అన్నిట్లలో అన్ని విషయాల్లోనూ అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు మంచిగా అద్భుతంగా మార్కులు సంపాదించుకోగలుగుతారు. మంచి చదువు విద్యలో మంచిగా రాణిస్తారు. విదేశీ చదువులు వస్తాయి. ఉద్యోగ విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గృహిణులు, ఉద్యోగం లేని వారు, ఉద్యోగులు అందరికీ కూడా ఈ ఈ శతభిష నక్షత్రం వారికి చివరి నాలుగు నెలలు మాత్రం చాలా బాగా, ముందు నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు చాలా బాగుంటుంది ఈ రకంగా. ఇక ఉత్తరాభాద్ర పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి పూర్వభాద్ర రెండు ఒకటి ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. వీళ్లకు ఆరు ఒకటి ఒకటి వచ్చింది సంఖ్యలు. అంటే సమసంఖ్యలు సమలాభాన్ని, బేస్ సంఖ్యలు ధనలాభాన్ని చూపిస్తాయి కాబట్టి మొదటి నాలుగు నెలలు మాత్రమే సామాన్యంగా గడిచిపోతుంది. మిగతా నాలుగు నెలలు ఎనిమిది నెలలు చాలా అద్భుతంగా గడుస్తుంది. దాంట్లో గురుబలం కూడా ఉంది కాబట్టి వీరికి పూర్వభాద్ర గురువు యొక్క నక్షత్రం కూడా కాబట్టి కాబట్టి ఇవి కూడా చైత్ర నుంచి ఆషాఢము, తర్వాత మార్గశిర నుండి పాల్గొన మాసం చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత శ్రావణం నుండి కార్తీకం వరకు కొంత మధ్యలో సామాన్యంగా గడిచిపోతుంటుంది. వీరికి ఈ సంవత్సరం యోగదాయకం, చాలా యోగదాయకమని చెప్పొచ్చు. అద్భుతంగా గడిచిపోతుంది. పనులన్నీ సజావుగా సాగుతాయి. ఈ సమయాలలో గృహ వాహన యోగములు కలుగుతాయి. కొత్త వాహనాలు కొంటారు, కొత్త వెహికల్స్ కొంటారు, కొత్త ఇళ్ళు కడతారు. ఉన్నత విద్య ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. టెంపరీ వాళ్లకు పర్మనెంట్ అవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేసిన ప్రమోషన్లు వస్తాయి. ప్రమోషన్లు వచ్చి ఇంక్రిమెంట్లు వస్తాయి. సంతానం కొరకు ప్రయత్నం సంతానం కలుగుతుంది. అలాగే అన్నింటా ఆనందం. వివాహ ప్రయత్నాలు ఎవరు చేస్తున్నారో ఇంతకాలం జరగలేదు వాళ్ళకి వివాహాల ప్రయత్నాలు వివాహాల ప్రయత్నాలు ఫలించి పెళ్ళిళ్ళు అవుతాయి. కొత్త సంసారాలు ప్రారంభమవుతాయి. జీవిత కొత్త జీవితస్వామితో ఆనందంగా గడుపుతారు. అన్నింటా ఆనందము లాభము. విదేశీయానం విదేశాలకు వెళ్ళాలనుకో చదువుకున్న విదేశీయాన యోగం కలుగుతుంది తప్పకుండా ఎక్కడికైనా చదువుకోవాలంటే. ఇలాగ చెప్తూ పోతే చాలా వస్తాయి. కాబట్టి ఈ రకంగా పూర్వభాద్ర నక్షత్రంలోకి ఈ సంవత్సరం చాలా వరకు చివరి నాలుగు నెలలు మొదటి నాలుగు నెలలు చాలా బాగుందని చెప్పొచ్చు. ఇక నక్షత్ర ఫలాలను పరిశీలిస్తే ధనిష్ట మూడు నాలుగు వారికి అనుకోకుండా కలహ కొద్దిగా ఈ ధనిష్ట వాళ్ళకే బాగాలేదని చెప్పొచ్చు. కొంతవరకు అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అశుభ వార్తలు వినాల్సి వస్తుంది. జాగ్రత్త పడడం మంచిది. తొందర పడవద్దు. ప్రయత్నకార్యాలు ఆటంకాలు ఏర్పడతాయి. మెడిటేషన్ చేయండి. స్త్రీ మూలకంగా ధనలాభం ఏర్పడే అవకాశం ఉంటుంది. నోరు పారేసుకోవద్దు. ఇక శతభిషం వారికి నాలుగు పాదాలు కూడా కుంభరాశిలో ఉంటాయి కాబట్టి అనారోగ్య బాధలు కొంత ఉంటాయి. వేళ ప్రకారం భోజించకపోతే ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి వేళ ప్రకారం భోజించకపోతే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకటే జరిగేది మరొకటి అన్నట్టుగా ఉంటుంది. పిల్లల పట్ల ఏమాత్రం శ్రద్ధ వహించవద్దు. వాళ్ళ చదువు మీద వాళ్ళు ఏ కాలేజ్ చదువుతున్నారో ఏం చదువుతున్నారో అనే విషయం మీద శ్రద్ధ పెట్టండి.
మానసిక నిగ్రహం చాలా అవసరము. మంచి ఆలోచనలు కలిగి ఉంటారు కాబట్టి మెడిటేషన్ చేయండి, గణపతి ఆరాధించండి, తప్పకుండా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇక పూర్వభద్ర వారికి ఒకటి రెండు మూడు బంధుమిత్రులతో గౌరవ లో గౌరవం, సొసైటీ సంఘంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. స్త్రీ మూలకంగా లాభాలు ఉంటాయి. పెద్ద పెద్ద వారి పరిచయాలు ఏర్పడతాయి. గొప్ప వాళ్ళతో సత్కార్యాల్లో పాల్గొంటారు. గృహ అవసరాలకు ప్రాధాన్యం ఇస్తారు. ముఖ్యమైన వ్యక్తుల్ని పరిచయం చేసుకుంటారు. ఇంకా అధిక శుభఫలితాలు పొందాలంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఈ గురుగ్రహానికి అధిపతి దేవత బ్రహ్మ దక్షిణామూర్తి కాబట్టి దక్షిణామూర్తి బ్రహ్మ కాబట్టి దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయం గురువులకు సంబంధించిన దత్తాత్రేయ కానీ, శ్రీ గురు రాఘవేంద్ర కానీ, షిరిడి సాయిబాబా కానీ, ఎవరినైనా గంగా గాణగాపూర్ వెళ్ళి దత్తాత్రేయ స్వామిని ఆరాధించరండి, మంచి జరుగుతుంది. గణపతి ఆరాధన కొబ్బరి నూనెతో ప్రతిరోజు గణపతికి దీపారాధన చేయండి. సోమవారాల్లో కానీ, మహాశివరాత్రి కానీ, అమావాస్య రోజు కానీ రుద్రాభిషేకం చేసుకోండి నెలకు ఒకసారైనా. దుర్గా సప్తశ్లోక పారాయణం ప్రతిరోజు చేసుకుంటే మంచి. చిన్న శ్లోకం చాలా, ఏడే శ్లోకాలు ఉంటాయి, ఒక ఐదు నిమిషాల్లో ఒకటి అయిపోతుంది. అలవాటు చేసుకుంటే, లేదా యూట్యూబ్లో పెట్టుకొని వినండి చాలు. దుర్గా సప్తశ్లోక పారాయణం చేసుకుంటే రాహు జన్మ కుంభరాశిలో సంచార సమయంలో దానివల్ల రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. చాకలి వాళ్ళకు బొగ్గులు దానం ఇవ్వండి. ఇంటి ముందర వాళ్లకు అల్లము, ఎల్లిపాయ, వెల్లుల్లి దానం ఇస్తుండడం వల్ల మీ బాత్రూంలో మీరు క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా రాహుగ్రహ దోషాలు తొలగాలంటే. అలాగే మీకంటే కింది స్థాయి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకు డబ్బు సహాయం చేయండి, ధన సహాయము. విద్యార్థులు వాళ్ళ పిల్లలు చదువుకుంటుంటే ఫీజులు కట్టడము మీ శక్తి కొద్ది, లక్షలు కోట్లు ఏమో చెప్పడం లేదు. మీరు నెలకు పదివేలు సంపాదిస్తుంటే ఒక ఐదు వందలు లేక లక్ష రూపాయలు సంపాదించ లోపల సంపాదించంటే మీరు చేయగలిగినంత సహాయం, మీరు మీ అవసరాలు తీరిన తర్వాత ఎంత చేయాలంత సహాయం చేయండి. దానివల్ల మీకు శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ రకంగా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ మాత్రం ప్రతిరోజు చేసుకుంటే మంచిది, ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. గురువు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. శనివారం రోజు మాత్రం రావి చెట్టును తాకవచ్చు, మిగతా రోజులు తాకకుండా ప్రదక్షిణాలు చేయాల్సి వస్తుంది. శివపంచాక్షరి మొత్తం ఓం నమః శివాయ ప్రతిరోజు జపం చేసుకోండి నూట ఐదు సార్లు, ఒక నిమిషం కంటే ఎక్కువ సమయం పట్టదు. ఓ మ్యాక్సిమం ఒక నిదానంగా చేసుకుంటే ఒక రెండు మూడు నిమిషాలు రెండు నిమిషాలు పట్టవచ్చు మీకు. కాబట్టి శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా రాహుకేతుల వల్ల ఎక్కువగా ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త వహించండి. నేను చెప్పిన సూచనలలో కొన్నైనా పాటించడం వల్ల మీరు అన్ని రకాలుగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆ భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. అందరికీ ఆయురారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు, ధనధాన్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు అందరికీ.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.